ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునగాక. ఈ శుభవేళ మీకు విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మన వ్యక్తిగతంలో చాలా జాగ్రత్తగా మన జీవితాన్ని నడిపించాలి. అంటే నేను నడిచేది తిన్నగా ఉంది అనడం కంటే దైవ సంబంధమైన భీతి, దైవభక్తి కలిగి మనం వెళ్ళే మార్గం ఓ దీవెనకరంగా ఉండేట్టుగా మలుచుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మీ జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా వినండి. అది 37వ కీర్తనలోని 21వ వాక్యంలో రాయబడింది. ఏమని రాయబడింది తెలుసా? భక్తిహీనులు అప్పు చేసి తీర్చక యుందురు. విన్నారా? భక్తిహీనులు అప్పు చేసి తీర్చక యుందురు. భక్తిహీనులు ఉంటారట, వాళ్ళు భక్తి ఉండదు, ఆడంబరం ఉంటుంది. వాళ్ళ జీవితంలో భయం అని పెద్దల భయం, చిన్నల భయం, దేవుడు దయ్యం అసలు ఏమి ఉండదు. భక్తిహీనులుగా కొనసాగుతూ మాటలు చూస్తే కోటలు దాడతాయి. వాళ్ళు మాట్లాడుతుంటే జనం పకపక నవ్వేట్టుగా నవ్వించగలుగుతారు. కానీ వాళ్ళ అంతరంగిక జీవితంలో దేవుని భయం లేకుండా ప్రవర్తిస్తారు. తర్వాత వాళ్ళకి ఎక్కువగా అలవాటు ఏమిటంటే అప్పులు చేయడానికి ఇష్టపడతారు. భక్తిహీనులు ఎప్పుడు అప్పులు చేయడానికి ఇష్టపడతారు. అంటే మంచిగా ఉన్నవాళ్ళు అప్పులు చేయరని నేను చెప్పడం కాదు, వాళ్ళ ముగింపు ఎలా ఉండదని చెప్తున్నాను. వాళ్ళు అప్పులు చేస్తారు, ఎంత ప్రయత్నం చేసినా తీరడం వాళ్ళ వల్ల కాదు. తీర్చలేక ఉందురు, వారు తీర్చక ఉందురు అని రాసింది. అంటే నీ జీవితంలో కొన్ని కార్యక్రమాలు వ్యతిరేక ఫలితాలు ఇవ్వకూడదు. వ్యతిరేక ఫలితాలు అంటే అప్పు చేసావు కదా, తీర్చాలిగా. వాళ్ళు నిన్ను సన్మానించారు కదా, నీకు గౌరవించాలిగా, నీకు మేలు చేశారుగా, కృతజ్ఞత కలిగి ఉండారుగా. ఇవన్నీ వాళ్ళ జీవితంలో కనబడవు. అయితే రెండో వ్యక్తి ఉన్నాడు, అతను నీతిమంతుడట. ఈ నీతిమంతుడు ఏం చేస్తాడో తెలుసా? దయా దాక్షిణ్యం రెండూ కలిగి ఇతరులకు ఇవ్వడం మొదలు పెడతాడు. ఇద్దరు మన కళ్ళ ముందు కనపడుతున్నారుగా. అప్పులు చేసే తీర్చని వాడు అసలైతే ఉన్నదాంతో నీతిమంతుడట, దయగలిగిన వాడే. అంటే దయా దాక్షిణ్యం హృదయం అతను. అందుకని అతను ఏం చేస్తారంటే ధర్మం చేస్తారంట. అంటే అర్థం ఏంటి? పేదవారు కనపడని, తల్లిదండ్రులు లేని పిల్లలు కనపడని, కష్టాల్లో ఉన్న వ్యక్తులు కనపడని, వాళ్ళు నేను ఎందుకు చేయాలని మనస్తత్వం ఉండదు. నాకేం పని, నేను నా దాచుకుంటే రేపు ఉపయోగపడుద్ది అన్న తత్వం కాక నీతిమంతుడు అంటే భక్తిహీనుడు కాదు, దేవుని ముందు వాక్యానుసారంగా పవిత్రంగా పాప పరిహారం పొంది దేవుని వెలుగులో నడిచేవాడు, దేవుని స్వభావం కలిగిన వాడు. ఆ దేవుని స్వభావం కలిగిన వాళ్ళు వెంటనే ఇతరులకి సాయం చేసి ధర్మం చేయడం మొదలు పెడతారు. యేసు ప్రభు నీతిమంతుడని మీకు తెలుసా? ఆ నీతిమంతుడు కూడా మనకు దానం చేశాడు. ఏం చేశాడు? మన పాపాలన్నింటినీ తాను భరించి పాప పరిహారం కొరకు సిలువలో రక్తం కార్చారు, కొరడా దెబ్బల మధ్య. ఆయన కార్చిన రక్తం దానం చేస్తే మనకు పాప పరిహారం కలిగింది.
మరి ఈ రోజును బాగా ఆలకించండి. ఆయన్ను వెంబడిస్తూ ఆయన మార్గంలో నడిచేవాళ్ళంతా నీతిమంతులేగా. ఆయన వాక్యానుసారంగా జీవించిన నీకేమై ఉండాలో తెలుసా? దాన ధర్మం చేసే ఒక గుణం ఉండాలి. వారికి సాయం చేయాలి, వీళ్ళకి మేలు చేయాలి. ఎప్పుడైతే అలా చేస్తావో అది నీ జీవితానికి ఆశీర్వాదకరం. చిన్న మాట చెప్పనా? ఓ రోజు దేవుని సన్నిధిలో చాలామంది కూడారు. వారిలో పిల్లలు కూడా చేరారు. 3 రోజులు సభ అయినాక వాళ్ళకి భోజనానికి ఏమీ లేకపోతే యేసు ప్రభు భోజనం పెట్టమన్నారు. ఎవ్వరు మాట్లాడక మా వల్ల కాదనుకున్న ఆ పిల్లవాడు తన దగ్గర రొట్టెలు తెచ్చి యేసు ప్రభు చేతిలో పెట్టాడు. మీరు బాగా ఆలకించండి. 3 రోజులు ప్రసంగంలో పెద్దవాళ్ళకి ఏం మార్పు రాలా, పెద్దవాళ్ళ దయాదాక్షిణ్యం కలగల, దానం చేద్దాం ఇద్దామని ఆలోచన రాలా. కానీ 3 రోజులు వాక్యం విన్నాక ఈ పిల్లవాడికి మనసులో దానం చేయాలి, ధర్మం చేయాలని దేవుని మాట విన్నాడుగా. దేవుని మాట ఎప్పుడు విన్నా నీవు ఆయన పోలి నడుస్తావు, ఆయన లక్షణాలు నీకుంటాయి, దానివల్ల దీవించబడతావు. ఇచ్చాడండి. నెమ్మదిగా అందరికి వడ్డన చేస్తే ఆకలి తీరగా 12 గంపలు మిగిలే. అతని పేరు ఇంకా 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 ప్రపంచంతో మారుమోగుతుందిగా, బైబిల్లోనే పేరు రాయబడిందిగా చిన్నవాడు అని. మరి చిన్నవాళ్ళ పేర్లు ఎక్కడ కనపడలేదుగా. ఈ రోజున మనం భక్తిహీనులుగా కాక భక్తి కలిగిన వాళ్ళగా ఉంటే నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని కలిగి ఉంటావు. అట్టి కృప మీకు కలగాలని మరొకసారి ఈ మాటలు జ్ఞాపకం చేస్తూ మిమ్మల్ని మనసారా దీవిస్తూ దయాదాక్షిణ్యం కలిగిన నీతిమంతులలాగా ఉండి అనేకులకు ఉపయుక్తంగా ఉండి యేసు పోలిన జీవితం మీరు జీవించి దీవించబడుదురుగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. కాచిన కాపుదల కొరకు వందనాలు. అపారమైన నీ ప్రేమను బట్టి మరొకసారి దండం పెడుతూ వీళ్ళ క్షేమం కోరి ప్రార్థన చేస్తున్నానయ్యా. మరొకసారి ఆ బిడ్డలను దీవించండి, పెద్దలను ఆశీర్వదించండి, కుటుంబాలను ఆశీర్వదించండి. ఆరోగ్యం, ఐశ్వర్యం, ఐక్యత, ఆనందం, రక్షణ భాగ్యం, కుటుంబాల్లో చికాకులు తప్పించండి, సమాధానం కలుగ చేయండి, రక్షణ భాగ్యం కలుగ చేయండి. నిన్ను పోలి ప్రేమలో నడిపించబడి దానకర్తలుగా మార్చండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.